హాయ్, హలో, అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్. గత పది పదిహేను రోజుల నుండి యూట్యూబ్ కమ్యూనిటీలో ఒక కాంట్రవర్సీ అయితే జరుగుతుంది. దాని మీదే మాట్లాడదాం అనుకుంటున్నాను ఈరోజు. ఒకడు బట్టతల పొట్టిన బడహో ఎక్కడో ఉండి బైకింగ్ కమ్యూనిటీ గురించి హేళన చేస్తూ మాట్లాడి అండ్ ఆ పర్సన్ని పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడటం చాలా బాధాకరం. యూట్యూబ్ రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి నేను చెప్పే విషయం అయితే అర్థమైపోయి ఉండిద్ది. నేను ఈ వీడియో చేయకూడదు అనుకున్నా. నన్నైతే ఫ్రెండ్ సర్కిల్లో అండ్ చాలా మంది అయితే మెసేజ్ చేసి అడుగుతున్నారు, అరే మీ బైకర్స్ వాళ్ళని తిడితే నువ్వేంది ఊరుకున్నావు, అసలు దాని మీద నీ ఒపీనియన్ ఏంటి, ఆ ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని చెప్పి అడుగుతున్నారు. అందుకనే ఒక వీడియో చేద్దాం అని చెప్పి అయితే వీడియో చేస్తున్నాను. అసలు ఈ బట్టతల పొట్టిన బాడకో గురించి ఎంతమందికి తెలుసు? వాడి గురించి తెలియదు. ఏదో నాలుగు బూతులు నలభై మాటలు కలిపేసి అవి తింటున్నాను ఇది తింటున్నాను అని చూపించేస్తే, మీరు తినని కూడా తింటున్నానని చెప్పి చెప్పేస్తే బో ఆడి తోపు ఆడి గ్రేటు, మిగతా వాళ్ళు వేస్ట్ గాళ్ళ. వీడి గురించి చెప్తా చూడండి. ఒక one year back Uma Telugu traveller, అతను తెనాలే, మంది మంగళగిరి నియర్ బై. నాకు అతనికి వచ్చేసి ఒక థర్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉండిద్ది. తన మీద కాంట్రవర్సీ చేశాడు, ఎంసీఎన్ కంపెనీలో అయితే ఉన్నాడు అని చెప్పి. సరే ఉన్నానని చెప్పి అతనైతే ఒప్పుకున్నాడు, ఓకే. దాని తర్వాత అతను మ్యారేజ్ చేసుకోవటం అయితే జరిగింది. ఆ మంచి అతను మ్యారేజ్ చేసుకున్న పర్సన్ చాలా మంచిది కాబట్టి ఉమాని అర్థం చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్ ముందుకైతే వెళ్ళింది. వీడిది ఎంగేజ్మెంట్ చేసుకున్నాడంట, ఎంగేజ్మెంట్ ఫ్లాప్. అమ్మాయిని ఎవరినో లవ్ చేసా అన్నాడు, అది కట్ చేసి వెళ్ళిపోయింది. వీడికి ఫ్రస్ట్రేషన్ ఫ్రెండ్స్, పక్కనోడు బాగుపడతా ఉంటే వీడు చూడలేడు.
అలాగే ఏడు వేరే వేరే కంట్రీస్లో వెళ్ళిపోయి అక్కడ తినకూడదని తినేసి ఆడికైతే పిచ్చి పట్టింది. ఏం వాగుతాడో తెలీదు, ఏం మాట్లాడతాడో తెలీదు. ఒక పాయింట్ పట్టుకొని ఏదో సొల్లు మొత్తం చెప్తా ఉంటాడు. లాస్ట్ టైం కూడా ఇలాగే ఉమా మీద చాలా బూతులు తిట్టి ఎలిగేషన్ లా చేసి నాశనం అయిపోవాలి, చనిపోవాలి అలా చెప్పాడు. అసలు వాళ్ళిద్దరికి గొడవ ఎందుకు వచ్చింది తెలుసా మీ అందరికీ? తెలియదు. మనకేంటంటే కాంట్రవర్సీ ఉంది, ఎంటర్టైన్మెంట్ అవుతుంది, అబ్బో వీళ్ళు తిట్టుకున్నారు వాళ్ళు తిట్టుకుంటున్నారు, చూడటానికి చాలా బాగుంది, ముచ్చటగా ఉంది, చూసేద్దాం, నాలుగు కామెంట్లు కింద పడేద్దాం. వాళ్ళిద్దరికి గొడవ. ఈ ఉమా అనే అతను ఆఫ్రికాలో బ్లాక్ చేస్తున్నాడు, ట్రావెలింగ్ చేస్తూ అక్కడ బ్లాక్ చేస్తున్నాడు. అక్కడ బ్లాక్ చేసే టైంలో ఈడు కూడా అక్కడికి వెళ్దాం అని చెప్పి ఉమాకి ఫోన్ చేసి నేను వస్తాను, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పంటే ఎలా రావాలో తెలియట్లేదు, నాకు ఇక్కడ వీసా అయితే అప్రూవల్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తే, నువ్వు ఏజెన్సీని పట్టుకొని ఏజెన్సీ నుంచి వచ్చేసి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి ఉమా అనగానే, నువ్వు అలా అంటావా ఏంటి, అదే మూమెంట్లో వండర్ విత్ పెయింట్స్ అని చెప్పి సోలోగా ట్రావెల్ చేసే అమ్మాయి, సోలోగా ట్రావెల్ చేసిద్ది ఆ అమ్మాయి నార్త్ ఇండియన్, హర్యానా నుంచి ఒడిశాలో పుట్టింది, హర్యానాలో ఉంటుంది. ఆ అమ్మాయి ఉమా ఇద్దరు కలిసి ఆఫ్రికాలో ట్రావెల్ అయితే చేస్తున్నారు అనమాట. అది చూసి వాడు ఓర్చుకోలేక ఆఫ్రికా వెళ్దాము, అక్కడ నుంచి బ్లాక్ చేద్దామని చెప్పి ఉమాకి కాల్ చేసి నేను వస్తాను, ఎలా రావాలి చెప్పు అని. నువ్వు రావటం కుదరదు అంటే వదిలేసి ఏజెన్సీని పట్టుకోమనగానే వీడికి గుద్ద కాలి గుర్తులు వస్తాయి ఎందుకులే, వీడికి కాలి నువ్వు అమ్మాయితో ఉంటున్నావు, అమ్మాయితో పండుకుంటున్నావు, అందుకని చెప్పి నేను అడ్డం వస్తానని చెప్పి నన్ను రావద్దని చెప్తున్నావా అని చెప్పంగానే ఉమాకి కాలింది. కాలి నువ్వు నాకేంట్రా అలా చెప్పేది, సమ్ what ఇద్దరికి ఇంకా కాన్వర్జేషన్ పెరిగిపోయింది. దాని తర్వాత మీ అందరికి తెలిసింది, ఈ విషయం తెలీదు. దాని తర్వాత వీడిని ఎలా తొక్కేయాలి అని చెప్పి వీడిని తొక్కటానికి ఏ లుసుకులున్నాయి అని చూసుకొని ఎంసీఎన్ లో జాయిన్ అయ్యి ఉన్నాడు అని చెప్పి అందరినీ అటువైపుకి డైవర్ట్ చేశాడు. ఆ డైవర్ట్ చేసి మనందరినీ వచ్చేసి ఎంసీఎన్ లో ఉన్నాడు, ఎంసీఎన్ ఇలాంటిది, ఎంసీఎన్ అలాంటిది అని చెప్పి దాని మీద అక్షరాల ఒక పది పదిహేను లక్షలేమో రాబట్టుకున్నాడు. ఒకే ప్లేస్ లో కూర్చొని వన్ మంత్ గా వన్ మంత్ గా ఎలిగేషన్స్ మీద ఎలిగేషన్స్ లాగా వీడియోస్ చేసి అయితే రూమర్స్ అన్ని స్ప్రెడ్ చేసి టెన్ ల్యాక్స్ వరకు అయితే గెయిన్ చేసుకున్నాడు. టెన్ ల్యాక్స్ వరకు గెయిన్ చేసుకున్నాడు. ఎలా గెయిన్ చేసుకున్నాడు ఏంటి అంటున్నారు కదా, మీరు గూగుల్లోకి వెళ్ళి మనము ఎస్టిమేషన్ రెవెన్యూ యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే ఒక పేజ్ అయితే ఓపెన్ అయింది. ఆ పేజీలో మన వాడి లింక్ తీసుకెళ్లి వేస్తే మొత్తం డీటెయిల్స్, ఏ వీడియోకి ఎంత అమౌంట్ ఎస్టిమేషన్ అయ్యిందో మొత్తం అయితే చూపించింది అనమాట. చెక్ చేయండి, ఇన్స్టాలో కూడా నేను అయితే పిన్ చేస్తాను. ఇన్స్టాలో కావాలంటే ఇన్స్టాలోకి వెళ్ళి చూడండి, మీకైతే చూపిస్తాను. ఆ టైంలో ఆడికి ఫాలోవర్స్ ఫైవ్ ల్యాక్స్కి బిలోనే ఉన్నారు, ఫైవ్ ల్యాక్స్కి బిలోనే ఉన్నారు ఆ కాంట్రవర్సీకి ముందు. దాని తర్వాత ఎంసీ అని చెప్పి బోషాన మొత్తం ఈ పొట్టిన భాడకో మొత్తం క్రియేట్ చేసి సబ్స్క్రైబర్ని తెచ్చుకొని పక్కనోడిని తిడుతూ అలా సబ్స్క్రైబర్లు అందరినీ పెంచుకుంటూ వెళ్ళాడు. సేమ్ ప్యాటర్న్ ని మళ్ళీ ఇప్పుడు ఫాలో చేస్తున్నాడు. సేమ్ ప్యాటర్న్ ఇప్పుడు వచ్చేసి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారు, చేస్తున్నారు అన్నట్ల బెట్టింగ్ యాప్ చేస్తున్నాడు అంట. ఒక్కడే చేస్తున్నాడా, ఇంకెవరు చేయట్లేదా? అరే మనకి ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ఐపీఎల్ అయితే స్టార్ట్ అయింది. ఐపీఎల్లో ఒకసారి వెళ్ళి చూడండి, డ్రీమ్ లెవెన్ అని చెప్పి స్పాన్సర్షిప్ అయితే నడుస్తూ ఉండింది. సైనా నెహ్వాల్, మేరీ కామ్ ఫెయిరీ ప్లేకి ప్రమోషన్ చేస్తారు. ఆ విషయం తెలుసా? తెలీదు. డ్రీమ్ లెవెన్ లో నా దగ్గర లిస్ట్ ఉంది, మొత్తం చెబుతాను. Dream eleven Pari match, Dream eleven Pari match వచ్చేసి ఐపీఎల్ కాదు ప్రో కబడ్డీ కూడా స్పాన్సర్ చేస్తుంది. ఈ రెండింటికి స్పాన్సర్ చేస్తుంది, తెలుసా ఆ విషయము? మీరు ఐపీఎల్ చూస్తారు కాబట్టి అందరికీ తెలిసే ఉండిద్ది. ఐపీఎల్లో యాడ్స్ వస్తూనే ఉంటాయి మిడిల్లో. అండ్ అలాగే ఫన్ ఎయిటీ ఎయిట్ ఉంది, ఇది వచ్చేసి బెట్టింగ్ యాప్. ఇది కూడా, ఇది ఎవరు హోస్ట్ చేస్తున్నారు? బాలయ్య బాబు. మనకి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ లో Balayya Babu fun eighty eight ని ప్రమోషన్ చేస్తున్నారు, తెలుసా ఆ విషయము? కిలాడి డాట్ కామ్ ఆహాలో ప్రమోట్ అవుతుంది. Indian super league one X bet ని ప్రమోషన్ చేస్తుంది, తెలుసా అది? తెలుసా? వన్ ఎక్స్ బెట్టింగ్ వల్ల కుర్రోళ్ళు చనిపోతున్నారు, ఇలా వన్ ఎక్స్ బెట్ చేయకూడదు అని చెప్తున్నారే. వన్ ఎక్స్ బెట్ ని ఇండియన్ ప్రో లీగ్ అయితే ప్రమోషన్ చేస్తుంది, ఆ విషయం తెలుసా?
అరే ఏడో ఏదో పట్టుకొని ఏదో లాగేద్దాము, మళ్ళీ కాంట్రవర్సీ చేసి ఒక నలుగురు సబ్స్క్రైబర్లు తెచ్చేసుకుందామని వ్యూస్ పెంచేసుకుందాం. ఇప్పుడు దాకా వాడి ఎస్టిమేషన్ రెవెన్యూ ఈ పదిహేను రోజుల్లో పన్నెండు లక్షలు వచ్చింది. పన్నెండు లక్షలు. కాంట్రవర్సీ స్టార్ట్ చేయటం, ఇలా కూర్చొని ఏదో ఒకటి వీడియోలు చేసుకోవటం, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పటం, ఇదే పని. అరే పొట్టి బాడకో, బైకింగ్ గురించి ఏం తెలుసురా? బైక్ వేసుకుని అంత సీసీ బైక్ తీసుకుని వెళ్తున్నాడు, ఇక్కడి నుంచే తీసుకుని వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి తీసుకొని డ్రైవింగ్ చేయొచ్చుగా అని చెప్పి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ తీసుకోవటం ఈజీగానే తీసుకుంటారు. మన బైక్ మన సాటిస్ఫాక్షన్ ఉండదు. యాజ్ ఏ బైకర్గా చెప్తున్నా, మన ఓన్ బైక్ మనం తీసుకెళ్లి వేరే కంట్రీస్ లో డ్రైవింగ్ చేసామంటే ఎంత ప్రౌడ్ గా ఉండిద్దో తెలుసా? ఓ పైసలు లేక అడుక్కుంటే అందరు డబ్బులు వేశారు, ఆడ అడుక్కుంటున్నాడే, అది చేయటం కరెక్ట్ కాదు, తప్పే. మనోడు చేయటం తప్పే. సబ్స్క్రైబర్లు అందరినీ టెలిగ్రామ్ లోకి ప్రమోట్ చేసి వాళ్ళందరి చేత హండ్రెడ్ రూపీస్ కట్టించుకొని ఫైవ్ హండ్రెడ్ వస్తాయి, ఐఫోన్లు ఇస్తాను, బైక్స్ ఇస్తానని చెప్పి మబ్బి పెట్టడం అది కరెక్ట్ కాదు. దాన్ని అయితే వ్యతిరేకిస్తాను యాజ్ ఎ బైకర్ గా. నేనే కాదు ప్రతి ఒక్కరు దానికైతే ఖండిస్తారు. చాలా వరకు చాలా మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అయితే చెయ్యరు, చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, అది కూడా చూసుకొని చేస్తారు. బట్ మనోడు కూడా తప్పైతే చేశాడు. ఏంటంటే అందరూ ప్రమోషన్ కోసము వీడియోస్ చేసి వదిలేస్తే మనోడు మాత్రం టెలిగ్రామ్ లోకి ప్రమోట్ చేసి అవి ఇస్తాను ఇవి ఇస్తాను అని చెప్పి కుర్రోళ్ళందరినీ మబ్బి పెట్టడం అదైతే తప్పు. దాని వల్ల చాలా నష్టపోతారు, అదైతే నిజం. బట్ నువ్వు బైక్స్ మీద అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ మీద పర్సనల్ లైఫ్ మీద already one year back allegation చేసావు ఉమా వాళ్ళ మీద, మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నావు. అరే మీకు అర్థం కావట్లేదా, అదే రిపీట్ చేస్తున్నాడు అదే చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ గుడ్డిగా ఫాలో అయిపోయి కింద కామెంట్ సెక్షన్ లో అన్వేషణ తోపు, దమ్ముంటే ఆపు, కొద్దిలో రాడ్డు పెట్టి ఊపు. ఆడుతున్నారా? కొద్దిగా అయినా కొద్దిగా జ్ఞానంతో అయితే ఆలోచించండి, ఎవడు కరెక్ట్ గా చెప్తున్నాడు ఎవరు కరెక్ట్ గా చెప్పట్లేదని. చిన్న యూట్యూబర్ని బో పైకి తీసుకొచ్చేస్తా. ఏంటి పైకి తీసుకొచ్చేది? చిన్న యూట్యూబ్లో పైకి ఆడ వచ్చారా? పొట్టి బాడుకో నిన్నే, బట్టతల పొట్టి బాడుకో. నేను వన్ ఇయర్ నుంచి వీడియోస్ చేస్తున్నా, నా ఛానల్ గ్రోత్ అవ్వలేదే.
అది చేసే కంటెంట్ మీద ఉండిద్ది, వేసే వీడియోస్ మీద వస్తాయి. నువ్వు ఏదో గ్రోత్ తెచ్చేసుకుంటాను అది కాదు. యూట్యూబ్ లో ఉండే ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ప్రతి ఒక్కడు వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసమే చూసుకుంటారు. నేను కూడా నేను కూడా నా స్వార్థమే చూసుకుంటాను, పక్కనోడి గురించి అయితే ఆలోచించను. యూట్యూబ్ లో ప్రతి ఒక్కళ్ళు అంతే, ఆఖరికి పొట్టి బాడుకో కూడా అంతే. ఈ పొట్టి నా కొడుకు వీడి గురించి వీడియో చేయాలన్నా నాకు తల నొప్పిగా ఉంది. టెన్ డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ ఒకడు వీడియో పంపించాడు, అది మామ ఇలా తిట్టుకుంటున్నారు బైకింగ్ గురించి ఇలాగా చూడు అని చెప్పి. అది అనవసరంగా చూశాను అంతే, స్టార్ట్ అయిపోయింది అక్కడ నుంచి. ఇక వీడియోలు ర్యాండమ్గా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎవడో ఒకరు చేస్తున్నారు, ఎవడో ఒకడు ఓపెన్ చేసిన వీడియోస్ ఏదో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఎవడో ఒకడు చేసిన వీడియోస్ ర్యాండమ్గా వస్తూనే ఉన్నాయి. అసలు అలా కాదు, దీని మీద కూడా ఒక వీడియో చేద్దాం అని చెప్పి చేస్తున్నాను. ఈ యాప్స్ అన్నిటిని గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చుగా అని చెప్పి అడగొచ్చు. గవర్నమెంట్ వాటిని బ్యాన్ అయితే చెయ్యదు. ఇలా టిక్ టాక్ ఇవన్నీ బ్యాన్ చేసినట్టు వాటిని బ్యాన్ చేయదు. ఎందుకంటే వాటి వల్ల గవర్నమెంట్ కి థర్టీ పర్సెంటేజ్ వాళ్ళు ట్యాక్స్ రూపంలో కట్టాలన్నమాట. బెట్టింగ్ ప్రమోషన్స్ చేసిన ప్రతి ఒక్కరు వాళ్ళకి లక్ష రూపాయలు వస్తే ముప్పై వేలు, ముప్పై పర్సెంటేజ్ ట్యాక్స్ కట్టాలి. ఎంతైనా రానియండి, వాటిలో నుంచి థర్టీ పర్సెంటేజ్ ట్యాక్స్కి వెళ్ళింది. అందుకని చెప్పి గవర్నమెంట్ వాటిని బ్యాన్ చేయదు, హోల్డ్ చేసిద్ది, అలా ఆపి పెట్టిద్ది, అంతేగాని వాటిని క్లోజ్గా అయితే చెయ్యదు. మొన్న ఒక వీడియో చేసి పెట్టావు, ఏమని, గవర్నమెంట్ వీడియోస్ చెయ్యొచ్చు, అవన్నీ అప్రూవల్ అయి ఉంటాయి, అవి అప్రూవల్ అవి చెయ్యొచ్చు మనం అంటే వాటిలో డబ్బులు పెట్టి కుర్రోళ్ళు అందరూ చనిపోవచ్చు అనమాట. దాంట్లో లక్ష లక్షలు పెట్టి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది కాబట్టి, గవర్నమెంట్ నుంచి యాక్సెస్ అయ్యి ఉంది కాబట్టి దాంట్లో మనం డబ్బులు పెట్టేయచ్చు, వాళ్ళు చనిపోవచ్చు. అంటే వీళ్ళు ఇస్తే మాత్రం తప్పు, గవర్నమెంట్ ఇస్తే పర్మిషన్ ఇస్తే మాత్రం తప్పు లేదు. అంటే వీడు చెప్పేది అదా, గవర్నమెంట్ దాంట్లో పెట్టి చచ్చిపోండి మీరు, వీళ్ళు దాంట్లో మాత్రం పెట్టమాకండి అంటే చూడలేకపోతున్నావా? ఆడు ఎదుగుతుంటే నువ్వు చూడలేకపోతున్నావా? అరే మారండ్రా మీరైనా సబ్స్క్రైబర్స్, అసలు తెలుసుకోండి ఏం చెప్తున్నాడు. ఆడిని సబ్స్క్రైబ్ చూసారే, ముందు అన్సబ్స్క్రైబ్ చేయండి. ఆ పొట్టిన బాడకోని, బట్టతల పొట్టి బాడకోని అన్సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళ ఛానల్స్ లోనే వీడియోలు చేసి వేస్తారు. బట్ వీడు అలా కాదు, వీడికి మూడు నాలుగు ఛానళ్ళు ఉన్నాయి. హిందీలో ఒకటి, తెలుగులో ఒకటి, కాంట్రవర్సీ చేయడానికి ఇంకో ఛానల్, ఇలా మూడు నాలుగు ఛానళ్ళు పెట్టుకున్నాడు. వాటిలో వీడియోలు చేసేస్తా ఉంటాడు. వీడికి అంత ధైర్యం కూడా లేదు, ఆడి మెయిన్ ఛానల్లో వేయడానికి అంత ధైర్యం కూడా లేదు, ఎందుకంటే వాడికి స్ట్రైక్ వేస్తారని చెప్పి. ఆడికి కాంట్రవర్సీ స్టార్ట్ చేసిన తర్వాత వన్ మిలియన్ క్రాస్ అయింది తెలుసా అవన్నీ వీడియోలు చూడటానికి.
అది తెలీదు. కానీ మనం మాత్రం ఆ తోపు, ఈడు తోపు, ఈడు తోపి, ఈడు ఎత్తుడు, నీ అబ్బా ఈ పొట్టి బాడకో, పొట్టి నా కొడక, ఇలా బూతులు తిడితే మస్తుగా ఉండేది వీడియోలో, సూపర్. అయితే పగలబడి నవ్వుకుంటాం, అసలు చించుకొని చూస్తాం, పక్కన వాళ్ళు నాశనం అవుతున్నారు కాబట్టి. ఈడు ఎట్టాంటోడు అంటే వీడి గురించి చెప్పుకుంటే ఈ వీడియో లెంత్ పెరిగిపోతుంది కప్పించి వీడి గురించి వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. వీడియో లెంత్ చాలా ఎక్కువ అయిపోతుంది. నెక్స్ట్ టైం మనోడు చేసింది తప్పు, వాటి గురించి చెప్పుకుందాం, ఇంకో వీడియో తీస్తాను. ఈ వీడియో కానీ మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ పక్కా చేయండి, ఆ పొట్టిన బాడకోకి షేర్ చేయండి. కింద కామెంట్ మీ ఇష్టం, ఏమన్నా పెట్టుకోండి, ఏమన్నా పెట్టుకోండి. ఆ పొట్టి బాడకోకి మాత్రం పక్కా ట్యాగ్ చేసుకోండి, పంపించుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి. Signing off, bye.